హలో అందరికీ, ఎలాగున్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి Chicken Dum biryani ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు క్లియర్గా అయితే స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూసేసేసేయండి, ఓకేనా? ఇదైతే ఫైనల్గా ఈ విధంగా అయితే మనకి బిర్యానీ వచ్చింది. టేస్ట్ అయితే అదిరిపోతుంది, స్మెల్ అయితే అసలు ఎట్లా వస్తుందంటే నాకే అసలు నోరు ఊరిపోతుంది అనమాట.
తీస్తున్నా.
సో మీరు వెంటనే ట్రై చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ మెథడ్లో ట్రై చేయండి, సూపర్ అయితే ఉంటుంది అనమాట. వేడి వేడిగా చికెన్ బిర్యానీ అస్సలు ఎక్కడ కూడా మెతుకు ఇరగకుండా పొడులు పొడులుగా టేస్టీగా అసలు స్పైసీగా చాలా జ్యూసీగా అన్ని విధాలా కూడా చాలా బాగుంటుంది.
ఒకసారి గంటి.
సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి, లేదంటే మీరు స్కిప్ చేశారంటే అస్సలు అర్థం కాదు.
అనమాట.
ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట ఇవి. పైన మనం లాస్ట్లో ఫైనల్గా వేయటానికి. సో ఈ కలర్ వచ్చే వరకు, బ్రౌన్ కలర్, గోల్డిష్ కలర్ వచ్చే వరకు కూడా ఈ ఆనియన్స్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఈ ఆనియన్స్ అనేది సన్నగా చాప్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి, ఓకేనా? ఇది సపరేట్గా ఒక కడాయి పెట్టుకొని సపరేట్గా ఇది ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. సో మనకి జీడిపప్పులు కూడా సేమ్ ఇలాగనే ఈ ఆనియన్స్ ఎలాగ మనం ఫ్రై చేసి రోస్ట్ చేసి పెట్టుకున్నామో చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చినప్పుడు మనం తీసేసి ఈ ఆనియన్స్లోనే వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం వచ్చేసి ఏంటి అని అంటే ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. వీటిల్లో మనకు కావాల్సింది వచ్చేసి బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసుకోవాలన్నమాట.
మనం ఎంత రైస్ తీసుకుంటున్నాం దాన్ని బట్టి ఆయిల్ అనేది, నెయ్యి అనేది యాడ్ చేసుకొని అప్పుడు మనం ఈ బిర్యానీ దినుసులన్నీ వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇందులో వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వీటిని అయితే బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి వేగే లోపల పక్కనైతే మనం ఇంకొక డేక్షా పెట్టేసుకొని అందులో వాటర్ పోసేసుకొని, అంటే మన రైస్ కుక్ చేసుకోవడానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని షాజీరా, యాలకులు, చెక్క, మొగ్గ ఇలా బిర్యానీ దినుసులు అన్నీ కూడా మరలా కొద్ది కొద్దిగా ఈ వాటర్లో కూడా మనం అందులో వేసేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి మంచి ఫ్లేవర్ అనేది, టేస్ట్ అనేది వస్తుంది. అనాస పువ్వు, స్టార్ ఫ్లవర్ అన్నీ కూడా, బిర్యానీ ఆకు, చెక్క, మొగ్గ, యాలకులు అన్నీ కూడా పక్కన ఉన్న డేక్షాలు ఈ వాటర్లో వేసేసుకోవాలన్నమాట. సో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, కొత్తిమీర కూడా వేసుకున్నాను, పుదీనా కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడే మనం రైస్ కుక్ చేసుకునే ఈ వాటర్లోనే సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో చాలా ఈజీగా సింపుల్గా అయితే రెడీ అయిపోతుంది. ఇది మనం వేడి చేసుకోవాలి ఆ నీళ్ళు అనేది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆనియన్స్ అయితే కొంచెం దగ్గర పడుతుంది, బాగా రోస్ట్ అవ్వాలి. ఇంకా పచ్చిగా ఉంటే పచ్చి వాసన వస్తుంది, అంత ఫ్లేవర్ రాదు, టేస్ట్ బాగా రాదనమాట, పచ్చి వాసన వస్తూ ఉంటుంది బిర్యానీ. సో అందుకని చెప్పేసి కొంచెం బాగా వేగనివ్వాలి ఉల్లిపాయలు అనేది. ఇక్కడే మనకి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. సో ఈ పక్కన రేక్షాలో వాటర్ అంతా కూడా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు నేను నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను. మీకు స్టార్టింగ్లో నెయ్యి ఆయిల్ వేసినప్పుడు నేను మీకు చూపించలేదు కదా, సో ఇప్పుడైతే నేను ఇంకొంచెం నెయ్యి వేస్తే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి నెయ్యి అయితే వేసాను. సో ఈ విధంగా అయితే వీటన్నిటిని కూడా బాగా వేగనివ్వాలి.
సో బిర్యానీ అయితే స్టార్టింగ్లో రాని వాళ్ళు కూడా అసలు ఈజీగా బ్యాచిలర్స్ కానీ, పెళ్ళి కాని వాళ్ళు కానీ, అప్పుడప్పుడే కుక్ చేయటం నేర్చుకునే వాళ్ళు కానీ, వంట నేర్చుకునే వాళ్ళు కానీ, అసలు బిర్యానీ చేయటమే రాదు అన్న వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ఈజీగా అయితే బిర్యానీ చేసేయచ్చు. సో ఇప్పుడైతే మనకి ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోతున్నాయి. ఇంకొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఆల్మోస్ట్ మాడనివ్వకూడదు, మాడిందంటే చేదొచ్చేస్తుంది. ఈ టైంలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎక్కువ మసాలా కావాలి అనుకునే వాళ్ళు కాస్త ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే వేస్తూ ఉన్నాను. సో ఇదైతే సరిపోతుంది అనుకుంటున్నాను. నేనైతే పెద్ద గంటితో వేసుకుంటే ఒక గంట సరిపోతుంది, చిన్న స్పూన్ అయితే 2-3 స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. మీరు ఇక్కడ చూస్తున్న విధంగా అయితే ఆనియన్స్ కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఆ మోతాదులో అయితే వేగాలి, లేదంటే టేస్ట్ అనేది రాదు. ఓకేనా, అదైతే గమనించుకోవాలి. ఇప్పుడైతే నేను నెక్స్ట్ వచ్చేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టి కొంచెం ఒక 2-3 మినిట్స్ అనేది కొంచెం వేగనిస్తున్నాను. ఓకేనా, ఇప్పుడైతే మంచిగా వేగిపోయింది. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న టమోటా ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న టమోటా ముక్కలను అయితే అందులో వేసేసి బాగా కలిపేసేసి మంచిగా మూత పెట్టేసి అయితే మగ్గనివ్వాలి. ఓకేనా, ఇప్పుడు కూడా మనం కొంచెం సాల్ట్ వేసుకొని మగ్గనిస్తే తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడైతే మూత పెట్టేశాను. ఒక 2-3 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూసరికి మనకి టమోటాలు ఈ విధంగా అయితే బాగా ఉడికిపోయినాయి అనమాట. నూనెలో బాగా మగ్గాలి, అప్పుడే మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. గుజ్జు గుజ్జుగా వస్తుంది. ఆయిల్ అనేది సపరేట్ అయింది చూస్తున్నారు కదా. ఇప్పుడు వచ్చేసి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెను అదంతా ఉంటుంది కదా, దాన్ని అయితే మనం ఇందులో వేసుకోవాలి. ఈ దీంట్లో వచ్చేసి నేను నిమ్మకాయ, పెరుగు, చికెన్ మసాలా, కారము, ఉప్పు, మళ్ళీ వచ్చేసి కొత్తిమీర, బిర్యానీ ఆకు అట్లా అన్నీ వేసేసి ఇందులో నేను మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ అయితే ఇందులో వేసేసుకోవాలి. అడుగు అంటకుండా చూసుకోవాలి. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో నుంచి లో ఫ్లేమ్లోకి పెట్టేసుకోవాలి. చికెన్కి బాగా పట్టేసింది ఉప్పు, కారం, మసాలా అంతా కూడా. బిర్యానీ మసాలా కూడా దీంట్లో వేయాలన్నమాట. ఆచి చికెన్ మసాలా అవన్నీ మసాలాలన్నీ వేసేసుకొని మంచిగా గంట ముందు మ్యారినేట్ చేసి పెట్టుకుంటే చాలా జ్యూసీగా సాఫ్ట్గా చికెన్ అనేది టేస్టీగా ఉంటుందన్నమాట. బిర్యానీలో గట్టిగా ఉండకుండా రబ్బర్ సాగినట్టు సాగకుండా చాలా సాఫ్ట్గా చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. సో ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ టమోటా గుజ్జులో మొత్తం చికెన్ అంతా బాగా కలిపెట్టాలి. కలిపి బాగా అంతా కలిసిపోవాలి, మంచిగా కర్రీలాగా గ్రేవీలాగా రావాలి. అప్పటి వరకు మాడకుండా అయితే మనం చాలా నిదానంగా స్లో ఫ్లేమ్లో చాలా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్లోగా అయితే మనం దీన్ని తిప్పుతూ ఉండాలన్నమాట. అడుగు అంటకుండా చూసుకోవాలి. అడుగు అంటిందో ఇంకంతే, టేస్ట్ అనేది మారిపోతుంది. ఓకేనా? చూస్తున్నారు కదా, ఇప్పుడు బాగా కలిసిపోతుంది. లెగ్ పీసులకి మంచిగా పట్టేసింది. ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన అంతా కూడా మంచిగా పట్టేసింది అనమాట. కలర్ అనేది ఈ విధంగా రావాలి. ఒకవేళ కలరు ఇంకా కలర్ఫుల్గా కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదంటే కాస్త కారం వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని మీడియంలో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. చికెన్ బాగా ఉడకాలి కదా, సాఫ్ట్గా రావాలి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఆయిల్ అనేది చూడండి ఎట్లా సపరేట్ అవుతుందో, స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఇప్పుడైతే మనకు కావాల్సిన సాల్ట్ అనేది వేసుకోవాలి. ఏంటి ఈ చికెన్ ఆల్రెడీ మనం చికెన్కి పట్టించాము. ఇప్పుడు రైస్లోకి ఎంత వేసుకోవాలి, ఎంత రైస్ అనేది చూసుకుని మనం అందాజుగా వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం రైస్ కుక్ చేసే డేక్షాలో కూడా సాల్ట్ వేసాం కాబట్టి అది కొంచెం గమనించుకోవాలి. ఓకేనా? ఇటు సైడ్ అయితే మూత పెట్టేసి మనం మగ్గిచ్చేద్దాం. పక్కనైతే వాటర్ అయితే బాగా మరిగిపోతున్నాయి. ఇందులో మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ అనేది వేసుకోవాలి. ఓకే, బాగా నానిపోయినాయి ఈ నీళ్ళు. చక్కగా నేను ఆల్రెడీ కడిగి నానబెట్టాను, 2 టైమ్స్ కడిగేసి. ఇప్పుడు ఈ రైస్ అనేది అందులో వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, ఒకేసారి వేసారంటే మా కాగిన నీళ్లు పైన పడతాయి. సో నిదానంగా అయితే రైస్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి అంతగా కలబెట్టేసుకొని ఉప్పు సాల్ట్ అంతా రైస్కి పడుతుందా లేదా, సరిపోతుందా లేదా చూసుకొని మూత పెట్టేసేసుకొని మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఎందుకంటే నానబెట్టిన రైస్ కాబట్టి తొందరగా ఉడికిపోతే గమనించుకోవాలి. ఇటు సైడ్ మన బిర్యానీ డేక్షాలో అయితే ఈ చికెన్ కర్రీలో ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. సో ఇప్పుడు రైస్ కుక్ అయిన తర్వాత ఒక 70% కుక్ అయిన తర్వాత రైస్ అనేది తీసి మనం ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇట్లా మామూలుగా అయితే లేయర్ లేయర్లుగా వేసుకుంటాను నేనైతే. సో ఇది ఒక వేరే స్టైల్లో వేస్తున్నాను. అంటే కర్రీ అంతా కిందనే ఉంది, రైస్ అంతా పైనే ఉంది. మనం వేసుకునేటప్పుడు కింద నుంచి పైకి బాగా పైకి కిందకి కలిపెట్టేసి అప్పుడు మనం వేసుకోవచ్చు అనమాట. సో రైస్ అంతా కూడా నేను నిదానంగా వేస్తూ ఉన్నాను. వేసేసిన తర్వాత లాస్ట్లో మనం కావాలంటే ఫుడ్ కలర్ లెమన్ జ్యూస్లో కలిపేసుకోనో, లేదంటే పాలల్లో ఫుడ్ కలర్ కలిపేసుకోనో మనం మంచిగా పైనంతా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు ఫైనల్గా అయితే రోస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కానీ జీడిపప్పులు కానీ ఇట్లా పైన వేసేసుకోవాలి. అప్పుడే స్మెల్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. సో 80% అయితే కుక్ అయిపోయింది కదా రైస్. కింద కర్రీలో నుంచి ఆ ఫ్లేవర్ అనేది రైస్లోకి రావాలి ఆవిరయ్యి. ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా నేనైతే ఇక్కడ పైన వేస్తున్నాను.
ఇవి కూడా ఆవిరికి ఉడికిపోతాయి అన్నమాట. చాలా మంచి స్మెల్ వస్తుంది ఇప్పటికే, టేస్ట్ అనేది తెలుస్తుంది, బిర్యానీ ఫ్లేవర్ అయితే బయటకు వస్తుంది. ఆల్మోస్ట్ 90% అయిపోయినట్టు. ఇంకా మనం దీన్ని వచ్చేసి దమ్ వేసామంటే కనుక మంచిగా రెడీ అయిపోతుంది. కొంచెం గ్రేవీ ఉనింది, సో రైస్ అనేది మనం ఒక లేయర్లోనే వేసాం కాబట్టి ఈ గ్రేవీ అనేది పైన కూడా వేస్తూ ఉన్నాను. లేయర్ లేయర్లుగా మనం వేయలేదు కదా, సో అందుకని పైన కూడా వేస్తున్నాను. ఇప్పుడైతే ఫుడ్ కలర్ మనం పైన వేసుకోవడానికి లెమన్ జ్యూస్ అయితే పిండుతున్నాను. లెమన్ అయితే కలపాలి కదా, లెమన్ జ్యూస్ అనేది మనం వేసుకోవాలి కాబట్టి ఈ లెమన్ జ్యూస్లోనే ఫుడ్ కలర్ అనేది కలిపేసేసుకొని పైన వేసేసుకుంటే మన బిర్యానీ అనేది కాస్త కలర్ఫుల్గా ఉంటుంది, చూడడానికి తినడానికి చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అయితే నేను పైన పోసేసాను. నిమ్మకాయ జ్యూస్లో వేసుకోవచ్చు, పాలల్లో కూడా వేసుకోవచ్చు కలర్ అనేది కలిపి. సో ఇప్పుడైతే మూత పెట్టేసేస్తున్నాను. ఇప్పుడు కంప్లీట్గా సిమ్లో పెట్టేసుకోవాలి. నేనైతే ఫైనల్గా నెయ్యి అయితే వేస్తూ ఉన్నాను అంచులకి. మూత పెట్టేసి ఇప్పుడు మనం బియ్యం తీసేయము కదా, ఆ డేక్ష అనేది పైన పెట్టేసాను. దమ్ అంటే ఆవిరిపోకుండా మంచిగా రైస్ కుక్ అవ్వాలి కాబట్టి కింద ఒక పెను ఏదన్నా పాత పెను ఏదైనా పెట్టేసి దానిపైన పెట్టి ఇట్లా సిమ్లో పెట్టేసుకోవాలి. సో ఈ విధంగా కనీసం ఒక 10 to 15 minutes లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ తర్వాత మనం తీసి, నేను ఆల్రెడీ ఒకసారి కలిపాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. సో ఇదన్నమాట విషయం. చాలా బాగా వచ్చిందనమాట రైస్ అనేది. నేను పైకి కిందకి కలబెట్టాను, సో అందుకని మీకు ఆ క్లిప్పింగ్ మిస్ అయింది కాబట్టి చూపించలేకపోయాను. చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా లెగ్ పీస్లు అనేది చాలా బాగా చికెన్ అనేది ఉడికింది, చాలా బాగుంది. ఎంత సాఫ్ట్గా ఉందంటే చికెన్ అనేది అంత టేస్ట్గా చాలా సాఫ్ట్గా ఉందండి. ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి బిర్యానీ ఈ విధంగా, ఓకేనా? తక్కువ క్వాంటిటీలో ట్రై చేయండి, తర్వాత బాగా వచ్చింది అనుకుంటే నెక్స్ట్ ఎక్కువ క్వాంటిటీలో మీరు ట్రై చేయొచ్చు. ఈ విధంగా చేసినట్లయితే మనకి ఎక్కడ కూడా రైస్ అనేది ఇరగకుండా ఉంటుంది. ఏ విధంగా చేసినా కూడా మనకి పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట బిర్యానీ అనేది. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. లాస్ట్ వరకు చూడండి, చూసి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ బాక్స్లో మర్చిపోకుండా కామెంట్ చేయండి, ఓకేనా? మీకు మంచి మంచి రెసిపీస్ తోటి మరలా మీ ముందుకు వస్తూ ఉంటాను. మీకు ఎలాంటి వెరైటీ వంటకాలు కావాలో కూడా కింద కామెంట్ చేయండి. నేను వీలైనంత వరకు ట్రై చేసి మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను, ఓకేనా? మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.